హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు మనం సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో ఉన్నాము. ఇక ప్రతి సండే వచ్చిందంటే చాలు సిబిఆర్ శారీస్ కోసం మనం అందరం వెయిట్ చేస్తూ ఉంటాము. ఈసారి చాలా స్పెషల్గా ఉంది కలెక్షన్ అంతా కూడా. పెళ్లిళ్ళ సీజన్ కోసం తక్కువ బడ్జెట్లో బెస్ట్ డిజైన్స్తో ఈసారి వీడియో వచ్చేస్తుంది. ఇంకా మనకి వీడియోలో చూపించినటువంటి శారీసే కాకుండా మీకు పెళ్లిళ్ళకి అవసరమైనటువంటి ప్యూర్ కంచిపట్టు శారీస్ అంటే సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అన్నీ కూడా ఉంటాయి. అవైతే మనం ప్రతిసారి వీడియో చివరిలో కొన్ని డిజైన్స్ అయితే అప్డేట్ చేస్తూ ఉన్నాము. ఆ శారీస్ ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదండి. మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆ ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకోవచ్చు. ఇక ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ సరూర్ నగర్లో మనకి రెడ్డి బ్రదర్స్ లేన్లో షాప్ అయితే ఉంటుంది. ఇక డైరెక్ట్గా షాప్కి వచ్చేసేయండి, లేదు అంటే ఆన్లైన్లో ఒక్క చీర అయినా పర్చేస్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం.
చూడండి, ఇప్పుడు మనకి ఎలాగా ఫుల్ మ్యారేజ్ సీజన్ ఉంది, చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి మనం ఆఫర్లో మనం చాలా కొత్త కొత్త వెరైటీస్ ఇస్తున్నాము. అందులోనే మనకి ఇప్పుడు ఇచ్చేదే మనకి స్పెషల్ ఆఫర్లో టిష్యూ శారీస్ ఇస్తాం కదా.
ఓకే
అందులోనే మనకి లెంత్ బార్డర్ వస్తుంది, కొంచెం మీడియం లెంత్ బార్డర్స్ కూడా వస్తాయి. ఇందులో డిజైన్స్ అయితే మాత్రం మన సిబిఆర్లో ఎప్పుడు కూడా ఎవ్రీ వీక్ చేంజ్ అవుతూనే ఉంటాయి. టిష్యూ పట్టులోనే డిజైన్స్ అయితే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఇలా చూడండి, మనకి లెంత్ బార్డర్ ఇస్తున్నాను, మీడియం లెంత్ బార్డర్ కూడా వస్తుంది. కలర్స్ అన్ని కూడా మనకు అన్ని కూడా ఇలా ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి అన్నమాట. లైట్ షేడ్స్ ఎక్కువ వచ్చినాయి ఇందులో.
ఆహా,
ఇలా
లెంత్ బార్డర్ వచ్చింది ఇది.
ఇది లెంత్ బార్డర్ వచ్చింది మీకు.
Lemon yellow green border.
చూడండి, ఇందులో ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా వచ్చినాయి ఈసారి. మనం ఇప్పుడు ఇచ్చినట్టే మన దగ్గర ఏంటంటే సిబిఆర్లో ఓన్లీ 1500లోనే ఇస్తున్నాం. ఇది Only 1500లో ఇస్తున్నాం.
1500 rupees.
సిబిఆర్ అంటే ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. చూడండి, కలర్స్ డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి మీకు ఇందులో. ఇది ఒక డిజైన్ వస్తుంది మనకి. సింగిల్ శారీ అయినా సరే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదే కాకుండా ఏంటంటే స్టోర్కి వస్తే మనకి దగ్గర స్పెషల్గా క్యాబిన్లో చూపిస్తాము, వెరైటీస్ అన్ని చూసుకోవచ్చు. కలర్స్ అవి కూడా మనకి బాగా తెలుస్తుంది లైవ్లో చూసుకుంటే. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1500లో. మనకి ఒక్కొక్క డిజైన్లో మనకి 4-5 కలర్స్ వచ్చినాయి అనమాట.
ఓకే,
డిజైన్స్ కూడా మనకి 4-5 డిజైన్స్ వచ్చినాయి ఇందులో. ఇలా చూడండి, సేమ్ డిజైన్లోనే ఇది ఒక కలర్.
అసలు కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
కలర్స్ designs compulsory every Sunday కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇది ఒక డిజైన్ వచ్చింది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. కొంచెం ఫ్యాన్సీ కలర్ వస్తుంది, మీడియం లెంత్ వస్తుంది ఇది. మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది మన దగ్గర.
ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1500లో.
ఓకే, 1500 రూపీస్లో వస్తాయండి ఇవన్నీ.
1500లో. ఒకసారి కలర్స్ డిజైన్స్ చూడండి. డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి, కలర్స్ కూడా చాలా వచ్చినాయి. అంటే మనకి వీడియోలో ఏంటంటే అన్నీ చూపించలేం కానీ కొన్ని చూపిస్తున్నాను. అంటే స్టోర్కి వస్తే ఏంటంటే ఇందులో వెరైటీస్ కూడా ఎక్కువ చూసుకోవచ్చు. ఇవే కాదు, మన దగ్గర అన్ని ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1500. సిబిఆర్ అంటే మీకు తెలిసిందే కదా, ఓన్ వ్యూవర్స్ ఎవ్రీ సండే కూడా కొత్త వెరైటీస్ ఇస్తారు. అందులో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ బాగుంది కాబట్టి వెరైటీస్ కూడా బాగా వచ్చినాయి. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1500లో.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, మనకి ఇది సింపుల్గా వస్తుంది, లైట్ వెయిట్లోనే వస్తుంది. ఇప్పుడంతా ఈ డిజైన్ బాగా రన్నింగ్లో ఉంది. స్ట్రేట్ లైన్స్ వచ్చేసి బుట్టి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పళ్ళులో వస్తుంది అనమాట. ఇలా చూడండి, చాలా లైట్ వెయిట్లో వస్తుంది క్లాత్. ఇది ఒక డిజైన్ వస్తుంది ఇందులోనే. యాక్చువల్గా మనం లాస్ట్ టైం కూడా మనం ఇదే టైప్ డిజైన్లో మనం పెట్టినాం. అది 2122 ఆ రేంజ్లో పెట్టినాం. అందులో సేమ్ డిజైన్లో మనకు ఇప్పుడు తక్కువలో వచ్చింది అనమాట.
ఓకే,
అంటే కొంచెం క్వాలిటీ డిఫరెంట్ వస్తుంది. దాంట్లోనే మనకి ఏంటంటే మనకి ఓన్లీ 1600లో పెట్టినాం.
1600.
ఓన్లీ 1600లో. ఇందులో వైట్ సారీ కూడా వచ్చింది చూడండి,
వైట్ కూడా వచ్చిందండి ఇందులో.
మంచి కాంబినేషన్. కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
వైట్కి మెజంతా ఇచ్చారు మనకి పళ్ళు అట్లా.
మెజంతా, మళ్ళీ పింక్ గ్రీన్ అట్లా కాకుండా మెజంతా ఇచ్చినాడు అనమాట. కలర్ షార్ట్ అంతా కూడా చాలా బాగుంటాయి మీకు. ఇందులో కలర్స్ ఎక్కువ వచ్చినాయి మనకి.
ఇప్పుడు మనకి పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది కదండి.
సేమ్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ప్లేన్ వస్తుంది అది కూడా.
ఓకే.
ఇవన్నీ కూడా మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం అనమాట ఓన్లీ 1600లో. ఎందుకంటే మనకు తెలుసు కదా సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ అని, ఎవ్రీ వీక్ కొత్త వెరైటీస్ ఇస్తూ ఉంటాం. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇది కూడా అంటే కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను, ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. డబల్ డబల్ కలర్ కావాలని ఇవ్వగలుగుతాం ఇందులో.
ఓకే,
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనం ఓన్లీ 1600. సింగిల్ శారీ కూడా మన దగ్గర ఎప్పుడు కూడా Freeshipping అన్నది కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే మనకి సండే వచ్చిందంటే సిబిఆర్ కోసం చూడాలి. మన వెరైటీస్ అన్నీ కూడా అలా ఉంటాయి, కొత్త వెరైటీస్ ఎప్పుడు కూడా ఎవరి సండే. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో. అట్లా ఇవే కాదు, ఇంకా కలర్స్ ఇందులో డబుల్ డబుల్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ లైట్ వెయిట్లో వస్తుంది మనకి.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది మనకి కంచిపట్టులో వస్తుంది, టోటల్ గోల్డ్లో వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ వచ్చేసి కొంచెం లెంత్ బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ జరీలో వస్తుంది. ఇందులో ఏంటంటే మనకి 4 to 5 designs వచ్చినాయి మనకి. చూడండి, మంచిగా 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది.
పళ్ళు కూడా
ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సేమ్ మనకి పళ్ళు కలర్ బ్లౌజ్ అయితే ఉంటుంది, కాంట్రాస్టే ఉంటుంది అన్నిటికి.
పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కూడా లెంత్ బార్డర్ వస్తుంది. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్ మీకు ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఇవన్నీ.
బ్రైట్ ఆరెంజ్ కలర్కి రాయల్ బ్లూ,
మెటీరియల్ అయితే 100% చెప్తుంది మీకు, ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది.
సాఫ్ట్ ఉంటుంది.
చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు కలర్స్ డిజైన్ సేమ్ డిజైన్లో మనకి ఇది ఒక కలర్ వచ్చింది చూడండి. ఇది ఒక డిజైన్ మనకి స్మాల్ బూటీ స్టైల్ వచ్చేసి పికాక్ డిజైన్ ఇచ్చినాడు ఇలా. ఇది ఒక డిజైన్. మీకు అన్ని డిజైన్లోనూ కూడా కలర్స్ ఉంటాయి. ఇలా చూడండి, ఇది కూడా మనకు స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం. ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 2000 రూపీస్.
సో నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేసి ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
స్టోర్కి వచ్చినప్పుడు కూడా కంపల్సరీ చెప్పండి, యూట్యూబ్ చూసి వచ్చినామని చెప్తే మీకు ఈ ఐటమ్ అంతా స్పెషల్ క్యాబిన్లో ఉంటుంది, మీకు అందులో స్పెషల్గా చూపిస్తారనమాట.
అక్కడికి తీసుకెళ్ళి చూపిస్తారు.
మీరు స్క్రీన్ షాట్ తీసుకుని షాప్కి వచ్చినా సరే కంపల్సరీ రేట్స్ కావాలంటే మనకు కంపల్సరీ క్యాబిన్లో సపరేట్ చూపిస్తారు, చెప్పాలి మీరు కంపల్సరీ. చూడండి కలర్స్ డిజైన్స్ చాలా బాగా వచ్చినాయి. ఇది కూడా ఆఫ్ వైట్ కూడా వచ్చింది. ఇప్పుడు ఎలాగో మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి 2000లో మనకి ఇంత మంచి చీరలు వస్తుంది చూడండి,
2000 రూపీస్.
ఓన్లీ 2000లో. ఇది ఒక డిజైన్. ఇలా ఒకసారి కలర్స్ అన్ని చూద్దాం. ఇది ఒక డిజైన్. ప్రతి డిజైన్లో కూడా 1-2 కలర్స్ ఉంటాయి, ఇందులో ఎక్కువ కలర్స్ ఉండవు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో. అది కూడా మన దగ్గర ఏంటంటే సిబిఆర్ అనగానే ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్ ఆఫర్లు ఇస్తారు. ఎవరి సండే కొత్త వెరైటీస్ ఉంటాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇలా ఇలా చూడండి మీకు ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000 రూపీస్లో. చూడండి సండే స్పెషల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 2000.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది మనకి టిష్యూ పట్టులోనే మీనా వర్క్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది అనమాట. చూడండి బాడీ డిజైన్ అంతా కూడా మనకి మీనా వర్క్లో వస్తుంది. ఇలా ఇది కూడా ఏంటంటే మనకి పళ్ళు అయితే కంపల్సరీ 1 మీటర్ పైనే వస్తుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ టిష్యూలో వచ్చేసి స్మాల్ డిజైన్ ఇస్తున్నాడు.
కలర్ కూడా బాగుందండి.
కలర్స్ ఇందులో అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో చూడండి. సారీ డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది ఇందులో. ఇలా ఇది ఒక డిజైన్ వచ్చింది మనకి. ఇందులో చాలా డిజైన్స్ వచ్చింది. ఇది ఒక డిజైన్.
ఫస్ట్ వన్ చూపించిన దాంట్లో ఇది ఒక కలర్ వస్తుంది. ఇందులో వచ్చేసి 5 కలర్స్ వచ్చినాయి ఈ డిజైన్లో. ఇది ఒక డిజైన్ చూడండి. డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్ వచ్చినప్పుడు ఎలాగ మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి కాబట్టి కొత్త కొత్త డిజైన్స్ అన్ని వచ్చినాయి. అందులోకి మనకి సిబిఆర్లో ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఎవరి సండే కొత్త వస్తాయి. ఈ సండే ఇంకా వచ్చినాయి చూడండి. ఇట్లా ఇవన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 2300లో ఇస్తున్నాం.
2300.
2300లో ఇట్లా మీకు డిజైన్స్ కలర్స్ చాలా అంటే చాలా వచ్చింది మీకు. చూడండి, ఇది ఒక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒకటి ఇలా టిష్యూ పొట్లోనే కొత్త డిజైన్స్ అనమాట. ఇది ఈ డిజైన్లో అయితే మనకి 6 కలర్స్ వచ్చినాయి మనకి, చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా 2300లో. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. చూడండి, సింగిల్ శారీ అయినా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ. చూసారా, ఇవన్నీ డిజైన్లు దీనికి డబల్ కూడా ఉంటాయి మనకి అన్నిటిలో కూడా. ఇవన్నీ కూడా 2300లో.
నెక్స్ట్ ఇవన్నీ.
ఇది స్పెషల్ డిజైన్స్ మేడం. టిష్యూ వర్క్లోనే మీనా వర్క్లోనే వచ్చేసి కొంచెం మీడియం లెంత్ బార్డర్ వచ్చేసి వస్తుంది మనకి. టిష్యూలోనే ఇది గ్లాస్ టిష్యూలో వస్తుంది అనమాట.
ఓకే.
ఇలా చూడండి, షైనింగ్ చాలా బాగా వస్తుంది మీకు. గ్లాస్ టిష్యూ అనమాట. వెనకాల మనకి ఈ వర్క్ వచ్చింది కదా తట్టుకుంటుంది అట్లా ఏముండదు. ఇది లాక్ వస్తుంది మొత్తం అంతా, సారీ అంతా కూడా లాక్ వస్తుంది అనమాట.
మొత్తం లాక్ లాగా.
ఇందులో ఏంటంటే మనకి కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ స్మాల్ డిజైన్స్లో వస్తాయి. ఇలా
ఓకే.
ఇది ఒక డిజైన్. ఇందులో వచ్చేసి మనకి 5-6 డిజైన్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్ వస్తుంది. సేమ్ డిజైన్లో మనకి 5 కలర్స్ వచ్చినాయి. అన్ని లెంత్ బార్డర్స్ వస్తున్నాయి కదా, ఇది కొంచెం మీడియం లెంత్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా మనం స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం 2500.
2500లో వస్తాయి.
ఇట్లా
మంచి కనకాంబరం షేడ్ అండి, గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు దీనికి.
మనకి ఇవే కాకుండా మన దగ్గర ఏంటంటే స్టోర్కి వస్తే ఏంటంటే మనకి పెట్టుబడి చీరలు, ఫ్యాన్సీ చీరలు, బెనారస్ ఐటమ్స్లో, బ్రైడల్ కలెక్షన్లో స్పెషల్ ఆఫర్ కూడా ఉంటుంది. ఆల్ వెరైటీస్ చూసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో చూసిన చీరలు కూడా మనం డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవడం వల్ల ఏంటంటే కలర్స్ అవి కూడా బాగా తెలుస్తుంది.
కలర్స్ అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా 2500లో. సిబిఆర్లో తెలుసు కదా మీకు, ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. చూడండి, మన స్టోర్లో ఏంటంటే ఎప్పుడు కూడా ఆఫర్స్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ అవి కూడా 1000కి 2 సారీస్, 2000కి 2 సారీస్ అవి కూడా ఉంటాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2500లో.
2500లో వస్తాయి.
చూడండి ఇన్ని కలర్స్.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇవ్వండి.
ఇవే మన కంచిలోనే కుట్టు వస్తుంది మేడం.
ఓకే,
ఇందులో ఎక్కువ సింగిల్ డిజైన్స్, సింగిల్ కలర్స్ ఎక్కువ ఉంటాయి.
కలర్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంటుంది. మంచి లెంత్ బార్డర్ వచ్చి కాంబినేషన్ చూడండి, కాంబినేషన్ బాగుంటుంది. ప్యూర్ కంచి మన 15,000 20,000 ఆ రేంజ్లో వస్తాయి కదా, అదే స్టైల్లో వస్తుంది. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట కాంట్రాస్ట్లో. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఇస్తాను మీకు. ఇలా కాపర్లో వస్తుంది మళ్ళీ బాడీ అంతా ప్లెయిన్ జరీ వచ్చేసి సిల్వర్ జరీ కూడా వస్తుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్ సారీస్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది చూడండి, ఇది టోటల్ డిఫరెంట్ మళ్ళీ.
ఓకే,
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. మనం ఫస్ట్ వన్ చూపించిన దాంట్లో సేమ్ డిజైన్ లా ఉంటుంది, కానీ ఇది మళ్ళీ వేరే డిజైన్ వస్తుంది చూడండి. చూడటానికి సేమ్ లా అనిపిస్తుంది. అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఎక్కువ ఉన్నాయి, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది. సేమ్ మన బ్రైడల్ ఎట్లా వస్తాయో అట్లానే సేమ్ ఇవన్నీ కూడా.
బ్లూ కలర్ నిండుగా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనం స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం 2600లో. ఇది చూడండి, సారీకి డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది, డిజైన్స్ కూడా డిఫరెంట్ వచ్చి. ఈ బార్డర్ చూడండి చాలా బాగుంది. మధ్యలో మనకి సిల్వర్ డిజైన్ ఇచ్చారు కాబట్టి ఇంకా హైలైట్ అయింది బార్డర్. అట్లా ఇది ఒకటి వైట్లో ఇక్కడ బాగుంది, వైట్ పింక్ మనకి ప్యూర్ బ్రైడల్ కలర్స్లో మనకి 20,000 ఆ రేంజ్లో ఎట్లా చూస్తామో సేమ్ డిజైన్స్ ఇస్తున్నాం మీకు.
వైట్ పింక్ ఇచ్చారు. అలాంటివే తీసుకొచ్చారు.
అది కూడా ఏంటంటే మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్ డిజైన్స్ అన్ని కూడా ఇస్తున్నాం. ఇది కూడా ఓన్లీ 2600లోనే,
ఓకే, 26లో.
26లో. చూసారా, సారీకి సంబంధం ఉండదు మీకు చూపించే అన్ని కూడా. మ్యాక్సిమం అన్ని ఇందులో సింగిల్ పీసెస్ ఎక్కువ ఉంటాయి.
మాకు సేమ్ కావాలంటే ఇవ్వలేను, ఇందులో స్పెషల్గా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా 1 or 2 designs అయితే మనకు 2-3 కలర్స్ ఉన్నాయి. మ్యాక్సిమం అన్నీ కూడా సింగిల్ డిజైన్స్ ఎక్కువ వస్తాయి. ఇలా చూడండి, ఇంకా చాలా ఉన్నాయి మీకు చూపించవలసింది. చూసారా, ఇంకా చాలా బాగుంది సార్.
ఆఫ్ వైట్ లో ఇంకొక పీస్ వచ్చింది, రెడ్ కలర్ మ్యాచింగ్.
మీకు ఇదో మీకు ఈ డిజైన్లో అయితే 4 కలర్స్ వచ్చినాయి అనమాట. అలా ఇది కూడా సింగిల్ డిజైన్. ఫస్ట్ వన్ చూపించిన దాంట్లో ఇది ఒక కలర్ వచ్చింది, 2 కలర్స్ వచ్చినాయి.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
చాలా అంటే చాలా బాగుంటాయి మీకు, కుట్టులో వస్తాయి మేడం. సేమ్ బ్రైడల్ కలర్స్లో ఏమొస్తాయో అయ్యే ఇస్తున్నాను మీకు. చూసారు, ఇందాక ఒక బార్డర్ చూపించినాను, మిడిల్ సిల్వర్ ఇచ్చాడు, ఇది పైకి వచ్చింది చూడండి. సారీ సారీకి డిఫరెంట్ ఉంటుంది. ఇలా ఇవన్నీ కూడా చాలా బాగుంది సార్. ఇవన్నీ కూడా 2600లో చూడండి,
చూసారు కదండి, చాలా బాగున్నాయి. 26లో.
26లో.
నెక్స్ట్ చూద్దాం.
ఇది మనకి టిష్యూ పట్టులోనే కొంచెం డిఫరెంట్ ఐటమ్ వచ్చింది మనకి. బార్డర్ కూడా చూడండి, ప్యూర్ కంచి బార్డర్లో షైనింగ్ ఉంటుంది స్మూత్గా. డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అనమాట. టోటల్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అలా
కలర్ బాగుందండి, ఫ్లోరల్లో.
కలర్ కాంబినేషను, డిజైన్స్ అన్నీ కూడా చూడాలి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అలా సేమ్ డిజైన్లో ఇదొక కలర్ మనకి. ఇది ఒకటి చూడండి, ఎంత హెవీగా ఉంటుంది క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది మనకి. ఇది కూడా మనకి ఏంటంటే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం 2800లో.
2800.
2800లో చూడండి. డిజైన్స్ అన్ని కొత్త కొత్త డిజైన్స్. ఎప్పుడు టిష్యూ పట్టులు చూపిస్తున్నారా అంటారు కదా, మనం చూపించే దాంట్లో కంపల్సరీ డిజైన్స్ డిఫరెంట్ వస్తాయి. ఇప్పుడు రన్నింగ్లో ఏవైతే ఉన్నాయో అవే చూపించగలుగుతాము. అందులోనే ఏంటంటే కొత్త డిజైన్స్ ఇవ్వగలుగుతాం మనం. టిష్యూ పట్టులోనే ఏంటంటే కొత్త వెరైటీస్ అనమాట. చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
ఈ కలర్ ఎంత బాగుందో,
ఇట్లా మనం చాలా చూపిస్తాం. ఎవ్రీ సండే కూడా ఎవరు కూడా ఇంత పట్టు సారీస్లో అయితే ఎవరు చూపించలేరు. ఫ్యాన్సీలు అంటారా ఎన్ని అంటారు చూపించచ్చు. మనం ఏంటంటే ఓన్ వ్యవస్థ కాబట్టి స్పెషల్గా చూపిస్తున్నాం ఈ డిజైన్స్ అన్నీ కూడా. చూడండి, అన్ని కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా 2800లో ఇస్తున్నాను. ఇట్లా ఇందాక చూపించిన కలర్లో ఇది ఒక కలర్ వచ్చిందనమాట. చూడండి, ఇవన్నీ కూడా 2800లో. మన దగ్గర సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇలా చూడండి, ఇంకా చాలా ఉన్నాయంటే కొన్నే చూపిస్తున్నాం మీకు వీడియోలో. ఇందులో ఏంటంటే స్టోర్కి వస్తే ఏంటంటే చాలా వెరైటీస్ చూసుకోవచ్చు, మనం వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. ఇంకా మనకి బెనారస్ సాఫ్ట్ సిల్క్ వస్తుంది అనమాట. ఇది ఇక్కడ చూడండి, మనకి సేమ్ మనకి ఉప్పాడ సాఫ్ట్ పట్టు వస్తుంది కదా, అట్లా ఉంటుంది మనకి. బెనారస్లో సాఫ్ట్ పట్టు అనమాట ఇది.
ఓకే.
మనకి 1300, 1500, 16 ఆ రేంజ్లో వస్తాయి ఇవన్నీ కూడా. మనం ఏంటంటే స్పెషల్ ఆఫర్లు ఇవ్వాలని కొత్త ఐటమ్స్ మనం ఇలా చూపిస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా మనం ఓన్లీ 1000 రూపీస్కి ఇస్తున్నాం. ఈ సండే స్పెషల్ అనుకోండి. ఎప్పుడు పట్టు చీరలు హెవీగానే చూపిస్తున్నారు అంటారు కదా, ఇలాగ 1000లో కూడా వెరైటీస్ చూపిస్తున్నాను అనమాట మీకు. ఇందులో ఏంటంటే చాలా ఉంటాయి వెరైటీస్. ఇవో డిజైన్స్ వస్తాయి, ఇవన్నీ కూడా మనకి 1000లో. ఇందులోనే మనకి ఇంకొక 2-3 డిజైన్స్ కూడా వచ్చినాయి. ఇలా స్మాల్ బుటీ స్టైల్ కూడా వచ్చింది.
బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
చాలా అప్పుడు అంతా ఎక్కువ వచ్చేసింది. మళ్ళీ చిన్న బార్డర్స్ అడుగుతున్నారు కదా, అంతా హెవీ కట్టలేరు కదా, చిన్న బార్డర్లో లైట్ వెయిట్లో కావాలంటున్నారు కాబట్టి అందులో కూడా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా సింగిల్ సారీ కూడా దీనికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది చూడండి. 1000 rupees only,
Freeshipping అండి. ఇంకా ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగే.
free shipping కూడా ఉంది.
ఇందులో అయితే డిజైన్స్ చాలా ఉన్నాయి, లైట్ వెయిట్ లో బాగా వచ్చాయి.
చాలా అంటే చాలా వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఏంటంటే మన స్టోర్కి వస్తే వెరైటీస్ చాలా చూసుకోవచ్చు. పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి పెట్టుబడులకి అవి కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1000 రూపీస్ చూడండి. మీకు ఎన్ని వెరైటీస్ ఇందులో ఏంటంటే కొన్ని చూపిస్తున్నా, మనకి ఎంత కావాలంటే అంత స్టాక్ ఉంటుంది ఇందులో. పెట్టుబడులకి అది కావాలన్నా 10-20 చీరలు కావాలన్నా తీసుకోవచ్చు. మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఏ సారీస్ అయినా సరే 1000 రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి డిజైన్స్ కూడా మారుతాయి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఓన్లీ 1000. ఈ సండే స్పెషల్గా ఇస్తున్నాము బెనారస్ జార్జెట్లో ఇస్తున్నాం అనమాట.
ఓకే.
జార్జెట్లో అంటే మనకి 100% ప్యూర్ జార్జెట్ అన్నాం, సెమీ జార్జెట్లో. ఇది కూడా మనకి 2000, 2200 ఆ రేంజ్లో వస్తాయి ఇవన్నీ కూడా.
ఆహా,
ఇందులో ఏంటంటే చాలా డిజైన్స్, కలర్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలుగుతాను ఇందులో. ఇలా కాంట్రాస్ట్లో వస్తాయి డిజైన్స్ అయితే ఇలా మారుతూ ఉంటాయి మీకు.
చీప్.
మీకు ఈ డిజైన్లో కలర్స్ ఉంటాయి, ఈ డిజైన్లో కలర్స్ ఉంటాయి. మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం అనమాట జార్జెట్లో.
డిజైన్స్ చాలానే ఉన్నట్టున్నాయి ఇందులో.
చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇగో చూడండి, మీకు ఒక డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను, కలర్స్ అంటే చాలా చూపిస్తాను. ఇవన్నీ కూడా మనం స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం మీకు. లైట్ వెయిట్ అనమాట, జార్జెట్లోనే మనకి మొత్తం లైట్ వెయిట్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇలా చూడండి, మంచి కాంబినేషన్. ఇది ఒక డిజైన్, మీకు డిజైన్ ఒక్కటే చూపిస్తున్నాను, చాలా అంటే చాలా ఇస్తాం. ఇందులో బార్డర్స్ అవి కూడా చాలా మారుతాయి. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1400.
1400.
ఓన్లీ 1400.
ఓకే.
చూసుకోవచ్చు మీ సారీ బయట ఎక్కడైనా చూసుకోవచ్చు, 2000 తక్కువ ఉండదు మనకి ఎక్కడ అనేది. సండే స్పెషల్ ఆఫర్లు ఇవ్వాలని చెప్పేసి మనం సిబిఆర్లో స్పెషల్గా ఇస్తున్నాం అన్నమాట. ఓన్లీ 1400లో. ఇలా కలర్స్
ఈ చీరలు ఏవైనా మనకి 1400లో వస్తాయి.
ఓన్లీ 1400. బెనారస్లో జార్జెట్ అనమాట ఇవన్నీ. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ అవి కూడా చాలా బాగుంటాయి. అన్ని కౌంటర్స్లోనే వస్తాయి. ఇందులోనే కొంచెం హెవీ హెవీ కావాలంటే మన దగ్గర ఉంటాయి. స్టోర్కి వస్తే అన్ని చూసుకోవచ్చు. ఇందులో 5000 దాకా కూడా ఉంటాయి జార్జెట్లో మన దగ్గర. మనం ఇది ఏంటంటే స్పెషల్ ఆఫర్లో పెట్టాలని పెట్టినాం అనమాట, ఓన్లీ 1400కి. చూడండి, ఇంక డిజైన్స్, కలర్స్ చాలా అంటే చాలా వచ్చింది. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1400.
కొన్ని చిన్న బార్డర్తో, కొన్ని మీడియం లెంత్ బార్డర్తో వచ్చాయి.
కొన్ని మీడియము, కొంచెం చిన్నగా మీకు అన్ని డిజైన్లు ఉన్నాయి ఇందులో. అన్ని స్మాల్ డిజైన్స్, మీకు హెవీ డిజైన్స్ అన్నది అందులో లేదు. చూసారా స్మాల్ డిజైన్స్, ఇవన్నీ కూడా ఓన్లీ 1400. మన దగ్గర ఏ చీర తీసుకున్నా సరే కంపల్సరీ Freeshipping అనేది కంపల్సరీ ఉంటుంది. చూడండి, మనకి ఇందులో వచ్చేసి 10 కలర్స్ వచ్చినాయి ఈ డిజైన్. ప్రతి డిజైన్లోనూ కూడా 10 10 కలర్స్ ఉంటాయి అనమాట. ఇలా చూడండి, ఇందులో మనకి ఏ సారీ తీసుకున్నా సరే ఓన్లీ 1400. దానికి కూడా మనకి Freeshipping అనేది కంపల్సరీ సిబిఆర్లో.
Freeshipping ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు ఎలాంటి శారీస్ అండి?
ఇది టోటల్ బ్రైడల్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇదంతా సిల్క్ మార్క్ ఉంటుంది. ప్యూర్ 100% హ్యాండ్లూమ్ శారీస్ అనమాట ఇవి.
ఓకే.
ఇవన్నీ ఎలా అంటే మన దగ్గర 15,000 నుంచి 50,000 దాకా వెరైటీస్ ఉంటాయి. ఏ శారీ అయినా సరే సింగిల్ శారీ ఉంటుంది, 100% సిల్క్ మార్క్.
ఓకే.
ఇలా చూడండి, మనకి హ్యాండ్లూమ్ శారీ కాబట్టి కంపల్సరీ సిల్క్ మార్క్ ఉంటుంది. ఇందులో మనకి
ఇవి కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు చీరలు.
100% హ్యాండ్లూమ్ శారీ. ఇందులో ఏంటంటే మనకి సింగిల్ శారీ ఇస్తాను. ఒక డిజైన్కి ఒకటే ఉంటుంది, ఒకటే కలర్ ఉంటుంది. మళ్ళీ సేమ్ డిజైన్లో ఇంకో కలర్ ఇమ్మంటే కూడా ఇవ్వలేము. వెరైటీస్ ఎక్కువ ఇస్తాం అనమాట. మనం ఓన్ వ్యూవర్సం కాబట్టి మన దగ్గర ఎప్పుడు కూడా బ్రైడల్ కలెక్షన్ ఎప్పుడు కూడా స్పెషల్ ఉంటుంది. అది కూడా మనకి ఈ ఆన్లైన్ యూట్యూబ్ చూసి బ్రైడల్ కలెక్షన్ కూడా చూపించండి అన్నారంటే దీనికి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. మీకు చూపించే కూడా 15,000 to 50,000 దాకా ఉంటాయి మన దగ్గర.
అయితే ఇవి ప్రైస్ అదనమాట 15,000 నుంచి 50,000 రేంజ్ మధ్యలో ఉంటాయి.
ఇలా వెరైటీస్ అన్ని కూడా మీకు ఒక్కసారికి ఒకసారి సంబంధం జస్ట్ ఒక 10 సారీస్ చూపిస్తున్నా మీకు. స్టోర్కి వస్తే ఏంటంటే మనకు కొన్ని వందల చీరలు చూపిస్తారు ఇందులో.
ఇన్ కేస్ ఈ శారీస్ కావాలి అంటే మీరు స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ డీటెయిల్స్ అడగండి.
యాక్చువల్గా ఇంకా బ్రైడల్ శారీస్ అనగానే మనం కంపల్సరీ స్టోర్కి వస్తాం కాబట్టి మేము కూడా ఎక్కువ చూపించాం. జస్ట్ మన దగ్గర మోడల్స్ అన్నీ ఉంటాయని చూపేసి చూపిస్తున్నాను మీకు. ఇలా చూడండి, 1 గ్రామ్ 2 గ్రామ్లో కూడా మన దగ్గర వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. ఇట్లా ఇవన్నీ దీనికి కూడా మనకి ఏంటంటే స్పెషల్ ఆఫర్లో ఇస్తారు, స్పెషల్ డిస్కౌంట్లో ఇస్తారు అనమాట. చూడండి, ఇవన్నీ కూడా 15,000 to 50,000 దాకా నా దగ్గర వెరైటీస్ ఉంటాయి. చూసారా, ఇది ఒక టోటల్ డిఫరెంట్. ఇది మనం బ్రైడల్ చీర కొనాలి, ఒక 10 ప్లస్లో సారీ కొనాలంటే కంపల్సరీ స్టోర్కి వస్తాం. ఆన్లైన్లో అయితే కంపల్సరీ తీసుకోలేం, ఎందుకంటే కలర్స్ అయ్యి డిజైన్స్ అన్ని చూసుకోవాలి కాబట్టి. దానికోసం ఏంటంటే జస్ట్ మన దగ్గర ఏంటంటే శాంపుల్గా చూపిస్తున్నాం. ఇవే కాదు, మన దగ్గర ఏంటంటే పార్టీ వేర్ శారీస్, ఫ్యాన్సీ శారీస్లో పెట్టుబడి చీరలు ఆల్ వెరైటీస్ ఉంటాయి. మన దగ్గర స్పెషల్గా కాంబో ఆఫర్స్ కూడా ఉంటాయి. 1000కి 2, 2000కి 2, ఇలా వెరైటీస్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. చూడండి.
ఇలా చూసారు కదా, ఇవన్నీ complete bridal collections, silk mark certified sarees అనమాట. సో అంటే మనకి ఇవి కూడా ఉంటాయి లేటెస్ట్ డిజైన్స్ అని చెప్పడానికి కొన్ని వెరైటీస్ చూపించారు. మీరు షాప్కి వస్తే వీటిల్లో కూడా చాలా కలెక్షన్ అనేది ఉంటుంది. ఒక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.